BHASKARS AREA YouTube channel కు స్వాగతం. రైల్వేలో ఏడు వేలకు పైగా ఉద్యోగాల భర్తీకి, అవి కూడా జూనియర్ ఇంజనీర్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఇక్కడ చూడవచ్చు. Railway jobs నిరుద్యోగులకు శుభవార్త. రైల్వేలో ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒక్క ఉద్యోగాలు, పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ కు good news. Indian Railways B E B Tech అర్హతతో భారీ సంఖ్యలో ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చింది. తాజాగా Railway Recruitment Board R R B junior engineer recruitment drive ప్రారంభించింది. అప్లికేషన్ ప్రాసెస్ జూలై ముప్పైన ప్రారంభమవుతుంది. ఆగస్టు ఇరవై తొమ్మిది వరకు అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అర్హత ఉన్నవారు తమ పరిధిలోని రైల్వే జోన్ అధికారిక పోర్టల్ విజిట్ చేసి దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ గురించి పూర్తి వివరాలను ఈ విధంగా ఉన్నాయి. మొదటగా ఖాళీల వివరాలు చూసినట్టయితే జూనియర్ ఇంజనీర్ రిక్రూట్మెంట్ లో భాగంగా junior engineer, depot material superintendent, chemical and metallurgical assistant, chemical supervisor research, metallurgical supervisor research వంటి పోస్టుల్లో మొత్తం ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒక్క ఖాళీలు భర్తీ కానున్నాయి. ఇక వయోపరిమితి చూసినట్టయితే దరఖాస్తుదారుల వయసు పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు ఏళ్ల లోపు ఉండాలి. Educational qualification civil, mechanical, electrical, electronics లేదా టెలికమ్యూనికేషన్ విభాగాల్లో ఇంజనీరింగ్ చదివిన అభ్యర్థులు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. ఇక అప్లికేషన్ ప్రాసెస్ చూస్తే ముందుగా మీ పరిధి రైల్వే జోన్ ఆధారంగా ఆర్ఆర్బి అధికారిక వెబ్సైట్ ఓపెన్ చేయాలి. హోమ్ పేజ్ లోకి వెళ్లి జేఈ రిక్రూట్మెంట్ లింక్ క్లిక్ చేసి నోటిఫికేషన్ వివరాలు పరిశీలించాలి. ఆ తర్వాత అప్లై now అనే ఆప్షన్ క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ పూర్తి చేయాలి. ముందు పర్సనల్ వివరాలు ఎంటర్ చేసి రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ ఐడితో లాగిన్ అయి అప్లికేషన్ ఫామ్ ఓపెన్ చేయాలి. దీంట్లో అన్ని వివరాలు నింపాలి. అప్లికేషన్ ఫీజు చెల్లించి అవసరమైన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. చివరగా అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేయాలి. ఇక అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే జనరల్, ఓబీసీ అభ్యర్థులకు ఐదు వందలు అప్లికేషన్ ఫీజు చెల్లించాలి. ఎస్సీ, ఎస్టీ, మహిళా అభ్యర్థులకు రెండు వందల యాభై రూపాయలు పేమెంట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక సెలక్షన్ ప్రాసెస్ చూస్తే జూనియర్ ఇంజనీర్ పోస్టులకు ఉద్యోగాలను మూడు దశల్లో ఎంపిక చేస్తారు. ముందు సిబిటి అంటే computer based test one exam, తర్వాత సిబిటి టూ ఎగ్జామ్ ఉంటాయి. చివరికి డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. అభ్యర్థుల ఫైనల్ మార్కుల ఆధారంగా మెరిట్ లిస్ట్ తయారు చేస్తారు. ఇక ఎగ్జామ్ ప్యాటర్న్ చూస్తే ఆర్ఆర్బి సిబిటి వన్ ఎగ్జామ్ వంద మార్కులకు ఎంసీక్యూ అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ మోడల్ లో ఉంటుంది. మ్యాథమెటిక్స్ సెక్షన్ నుంచి ముప్పై ప్రశ్నలు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ నుంచి ఇరవై ఐదు ప్రశ్నలు, జనరల్ అవేర్నెస్ నుంచి పదహైదు, జనరల్ సైన్స్ నుంచి ముప్పై ప్రశ్నలు ఉంటాయి. ఒక్కో ప్రశ్నకు ఒక్క మార్కు కేటాయిస్తారు. తప్పు సమాధానానికి one by three negative marking విధానం ఉంటుంది. అంటే మూడు తప్పులకు ఒక మార్క్ కట్ అవుతుంది. ఇక పరీక్ష వ్యవధి తొంభై నిమిషాలు.
ఇక సిబిటి టూ ఎగ్జామ్ లో నూట యాభై ప్రశ్నలు ఉంటాయి. జనరల్ అవేర్నెస్ నుంచి పదహైదు ప్రశ్నలు, ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ నుంచి పదహైదు, కంప్యూటర్ అప్లికేషన్ నుంచి పది, ఎన్విరాన్మెంట్ అండ్ పొల్యూషన్ పది, టెక్నికల్ ఎబిలిటీ నుంచి వంద ప్రశ్నలు ఉంటాయి. పరీక్ష వ్యవధి రెండు గంటలు. ఇక జీతాల వివరాల్లోకి వెళ్తే రైల్వేలో జూనియర్ ఇంజనీర్ పోస్టులకు ఎంపికయ్యే అభ్యర్థులకు జీతం నెలకు ముప్పై ఐదు వేల నాలుగు వందలు లభిస్తుంది. జీతంతో పాటు అనేక రకాల అలవెన్స్లు, సౌకర్యాలు అదనంగా లభిస్తాయి. కాబట్టి ఎవరైతే మరి ఆర్ఆర్బి అంటే railway jobs లో జూనియర్ ఇంజనీర్ ఉద్యోగాలకు అర్హత ఆసక్తి ఉందో అటువంటి వారు మరి ఎవరైతే బీటెక్ లేదా బిఈ అనేది సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ లేదా టెలికమ్యూనికేషన్స్ లో చేశారో అటువంటి వారు మరి ఈ జూనియర్ ఇంజనీర్ ఉద్యోగాలకు దరఖాస్తు చేయవచ్చు. దాదాపుగా మరి ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒక్క ఉద్యోగాలను ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. మరి మీ జోన్ లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనే వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మీకు సంబంధించినటువంటి జోన్ యొక్క వెబ్సైట్ ఓపెన్ చేస్తే దీనికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు మరియు పూర్తి వివరాలు మీకు తెలియడం జరుగుతుంది. మరెందుకు ఆలస్యం, మీకు అర్హత ఆసక్తి ఉంటే వెంటనే ఈ జూనియర్ ఇంజనీర్ ఉద్యోగాలకు దరఖాస్తు చేయవచ్చు. ఇది రైల్వేలో ఉన్నటువంటి జూనియర్ ఇంజనీర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.